కొంతమంది పిల్లలు ఉంటారు, తల్లిదండ్రులు వచ్చి అంటారు, అన్నయ్య వీడు బాగా చదువుకోవాలని, వీడు కడుపులో పుట్టినప్పుడు పడినప్పటి నుంచి ప్రార్థన చేశాను అన్నయ్య, పదో తరగతి సెకండ్ క్లాసులో పాస్ అయ్యాడు అన్నయ్య, ఇంటర్మీడియట్ సెకండ్ క్లాసులో పాస్ అయ్యాడు అన్నయ్య, ఎంసెట్ అయితే పాళెం ఆవాలు ఉన్నాడు అన్నయ్య వీడు, అంటే ఎక్కడో రెండు మూడు లక్షలు వచ్చినాయి. ఎంత ప్రార్థన చేసినా దేవుడు ఎందుకని లేదన్నయ్య, వాడు చదివి సావల. ఇప్పుడు దేన్ని నిందించాల్సిన పరిస్థితి వస్తుంది? నీ ప్రయత్నంలో లోపం లేకుండా నువ్వు చేయి. ఏ రంగంలోనైనా నువ్వు విజయాన్ని సాధించాలంటే నీ ప్రయత్నం నువ్వు చేయి, దేవుడు చేయాల్సిన కార్యం దేవుడు చేస్తాడు. నీ యుద్ధం నువ్వే చేయాలి, నీ పోరాటం నువ్వే పోరాడాలి. కథన భూమిలో నువ్వు కాలు పెట్టి నీ పోరాటం నీవే సలిపేవాడిగా ఉండాలి. నీ ప్రయత్నంలో లోపం లేకుండా నువ్వు చేయాల్సిందంతా చేసి దేవుని మీద ఆధారపడు. నీ శక్తికి మించిన విజయాలు దేవుడు నీకు సమకూరుస్తాడు.